చూసారు కదా ప్రజలారా, నిన్న ఎల్కతుర్తిలో కేసీఆర్ పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండు. సభ అంతా ఎత్తెగిరినట్టు మాట్లాడుతుండు, ఏదో తెలంగాణకి ఏదో దిద్దినట్టు, ఏదో చేసినట్టు, ఆయన ఎలుగబెట్టినట్టు. నేను చెప్పదలుచుకున్న కేసీఆర్, నీ సభ అట్టర్ ఫ్లాప్. ఎందుకంటే 10 లక్షలు వచ్చే సభ అన్నావు, తిప్పి కొడతాడు 2 లక్షల మంది కూడా లేరు. క్లియర్ కట్ గా మేము సాక్ష్యాలతో సహా పెడతాం. ఇలా మొత్తం వెయిటింగే ప్రజలారా. గ్రీన్ మ్యాట్లు వేసి తెల్ల కుర్చీలు వేసి కూర్చోబెట్టిండు, ఇంకా ఎవరు కూడా రాలే. ఇంకా ఏమంటుండు, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ నెంబర్ 1 విలన్ అంటే కాంగ్రెస్ పార్టీ అంటుండు. ఎందుకు కేసీఆర్ కడుపుమంట? తెలంగాణ ఇచ్చినందుకు విలన్ అయిందా, లేదంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ నుంచి నిన్ను తరిమి కొట్టి అధికారం నుంచి దింపినందుకు విలన్ అయిందా? మాట మాట్లాడితే పోలీసు వాళ్ళ మీదకి రివర్స్ అవుతున్నావు, మాట మాట్లాడితే నీ కార్యకర్తలను తిడుతున్నావు. అంటే ఇంకా ఏమంటుండు ప్రజలారా, కాంగ్రెస్ పార్టీ అంటే ఈ సభను అడ్డుకుంటుంది అంటుండు. మేము సభను అడ్డుకునేటోళ్ళం అయితే నీకు పర్మిషన్ కూడా ఇవ్వకపోయేటోళ్ళు మా ముఖ్యమంత్రి కానీ మా ప్రభుత్వం కానీ, అది మర్చిపోవాలి. లక్షల కోట్లు అప్పు చేసినావు తెలంగాణలో, లక్షల కోట్లు దోసుక తిని ఈరోజు సభ, అంత పెద్ద సభ పెట్టినావు అంటే తెలంగాణ సమాజం అంతా చూస్తుంది.